బాలకాండము 37వ సర్గము. కుమారస్వామి జనన చరిత్రము. పూర్వము శంకరుడు ఘోరమైన తపస్సు చేయగా ఋషులు దేవతలు గూడి బ్రహ్మయొద్దకు పోయి మాకు ఒక సేనాపతి నీయవలసినదిగా కోరుచున్నాము. హిమవంతముపై శివుడు ఉమనుగూడి తపస్సు చేయుచున్నాడు. ఇప్పుడు లోక శ్రేయస్సును గోరి ఏమి చేయవలెనో చెప్పుము. మాకు నీవు కాక వేరు దైవం ఎవరున్నారు అనగా మీకు పార్వతి ఇచ్చిన శాపము తప్పదు. మీకు భార్యలయందు సంతతి కలగదు. అది ఎటులుండ నిండు. అగ్నిదేవుడొక పుత్రుని గంగయందు పుట్టించును. అతడు సేనాపతి అయి మిమ్ము కాపాడును. అతనిని గంగయు తన ప్రియపుత్రునిగా గారవించును. పార్వతియు నతని తన పుత్రునిగా నెంచి ప్రేమించును. సందేహపడకుడని బ్రహ్మ పలికెను. దేవతలు బ్రహ్మను స్తుతించి వెంటనే వెండికొండకు వెడలి అగ్నిని చూచి, ఓ అగ్నిదేవా, విశ్వరక్షణమునందు శ్రద్ధగలవాడా, నీ యందున్న శివవీర్యమును గంగయందు విడిచి మహాబలశాలియగు పుత్రుని బడయము అని ప్రార్థింపగా పావకుడు గంగను సమీపింపగా ఆమెయు సమ్మతించి సౌందర్యవతియగు స్త్రీ రూపమును దాల్చిరాగా అగ్ని తన తేజముతో శివరేతస్సు నామె సకలాంగములందు ప్రవహింపజేసెను. అప్పుడు గంగకా తేజము భరించుట కష్టమయ్యను. అయ్యో భరింపలేకున్నాను, దగ్ధమైపోవుచున్నానని ఆమె వాపోవగా అగ్ని కార్యజ్ఞుడై నీ గర్భమును హిమగిరిపై విడువమనెను. గంగ ఎట్లనొచ్చెను. ఆ ప్రదేశమంతయు వెండి బంగారములుగా మారెను. గంగ నుండి వెడలిన క్షారములు సోకిన చోటులు రాగి ఇనుముగా మారెను. మట్టి సోకిన చోట సీసము తగరమయ్యెను. అది పారిన చోటులెల్లా అనేక ధాతువులేర్పడెను. గర్భము పడిన చోట రెల్లువనమైనది. అచట లతలు వృక్షములు కూడా బంగారమయ్యెను. అది మొదలుగా అగ్నితో సమాన కాంతిగల బంగారు జాతరూపమను పేరుగాంచెను. శ్రీ కుమారస్వామి జననము. అందుండి పుట్టిన బిడ్డను చూచి ఇంద్రుడు ఇతనికి పాలిచ్చి పెంచువారెవ్వరన కృత్తికలను సుందరాంగులు మనస్సులలో పొంగినవారై ఇతనిని మాకు కుమారునిగా నిచ్చిన పెంచుటకిష్టమనిరి. సందేహమెందులకు ఈ బిడ్డడు జగత్తునందు కృత్తికానందనుడని కార్తికేయుడని కీర్తిని పొందునని ఇంద్రుడు పలకగా వారు సంతసించి ఆ కుమారునకు స్నానము చేయించి పాలిచ్చి తమ పుత్రునిగా పెంచిరి. గర్భస్రావం వలన జనించుటచే స్కందుడను పేరు జగత్తులలో కలుగునని దేవతలు పలికిరి. స్తనము పాలుగార ఆరుగురు కృత్తికలు తనను సమీపింపగా ఆ బాలుడు ఆరుమోగములతో ఒక్కమారే పాలు ద్రావెను. తన బలముచే అనేక రాక్షసులను సంహరించుటకై దేవతలతనిని సేనానిగా నభిషేకించిరి. దేవనది యొక్క చరిత్రమంతయును సవిస్తరముగా చెప్పితిని. కుమారస్వామి యొక్క చరిత్రను విన్నవారు కడు ధన్యులు, పుణ్యములను పొందుదురు, శుభములు కలుగును. స్కందుని యొక్క భక్తుడు ఇహమునందు సర్వసంపదలు సౌఖ్యములు అనుభవించి స్కంద సాయుధ్యమునందును. బాలకాండము 37వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.